హాయ్ అండి, ఈరోజు పాట్ పెయింటింగ్ గురించి తెలుసుకుందాము. దానికి ఏమేమి మెటీరియల్ కావాలో చూడండి. పాట్, నెక్స్ట్ ఇదిగోండి, ఇదేమో గమ్ము ఫెవికాల్, ఇదేమో chalk powder and gold paint, ఇవన్నీ ఎనామెల్ పెయింట్స్, చాక్ పీసు, మూడు బ్రష్లు, అలాగే లైట్గా ఆయిల్, నెక్స్ట్ వాటర్ బ్రష్లు అవి కడుక్కోవడానికి, అలాగే చాక్ పౌడర్ కలుపుకోవడానికి వాటరు, నెక్స్ట్ ఒక బౌల్, వేస్ట్ క్లాత్. ముందుగా ఒక బౌల్ తీసుకోండి, అందులోనే ఐదు స్పూన్లు చాక్ పౌడర్ వేసేసేయండి. ఆ తర్వాత ఒక స్పూను ఫెవికాల్ వేసేసేయండి. వేసేసి బాగా కలపండి. చాక్ పౌడర్ మొత్తంకి ఫెవికాల్ పట్టిన తర్వాత మిగతాది వాటర్తో కలిపి ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. అంటే చపాతీ ముద్ద ఎలా వస్తుందో ఆ విధంగా కలిపేసుకొని రెడీ చేసుకోండి. తడి క్లాత్లో పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. అంత ఒక రెండు రోజుల వరకు కూడా అలా బాగానే ఉంటుందండి. ఆ తర్వాత చేతికి ఆయిల్ అప్లై చేసుకొని మరొకసారి మొత్తం అంతా కూడా ఈ విధంగా అనుకున్నాక, ఎందుకంటే నేను రౌండ్స్ చేస్తున్నాను కదా, ఆ విధమైన రౌండ్లు చేయండి. చేసి చివర చిన్నది ఇలా పొడవుగా ఉంచితే చక్కగా అలా వస్తాయి. ఇలాంటివి ఒక ఇరవై ఐదు వరకు కూడా చేసుకోండి. ఆ తర్వాత కొంచెం ముద్ద తీసుకొని చూడండి, నేను ఎలా చూపిస్తున్నానో అలాగా ఒక లీఫ్ షేప్ రావాలన్నమాట. అంటే మామూలు లీఫ్ కాదు కదా, ఇది గ్రేప్స్ లీఫ్ కదా, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఆ షేప్ వచ్చేలా చూసుకొని అలాంటివి ఒక ఐదు ఆరు మీరు రెడీ చేసుకొని ఉంచుకోండి ఆకులు. ఓకే, నెక్స్ట్ కాండం కోసం ఈ విధంగా తయారు చేసుకోండి. అలాగే తీగల కోసం కూడా ఈ విధంగా తయారు చేసుకొని ఉంచుకోండి. రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు పాట్ మీద చాక్ పీస్ తోటి చూడండి, గ్రేప్స్ ఎలా ఉంటే పైన వెడల్పు కింద సన్నంగాను అలాగా గీసేసుకొని దానిపైన ఫెవికాల్ అప్లై చేసేయండి. నేను చూపిస్తున్న విధంగా కింద నుంచి పైకి పెట్టుకుంటూ రావాలన్నమాట. ఈ రౌండ్స్ మనం తయారు చేసిన రౌండ్స్ ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. లైక్ చేయడం వలన ఏమవుతుందంటే ఇలాంటివి చూడాలనుకున్న వాళ్ళకి ఒక అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు, అది అందరికీ రీచ్ అవుతుందంట. అందువలన ప్లీజ్ లైక్ my video. చూడండి, మొత్తం అంతా కూడా గ్రేప్స్ పెట్టేశాక చూడండి లీవ్స్ దానికి దగ్గరలో చూసుకొని ఈ విధంగా పెట్టాలన్నమాట. పైన కాండం కూడా పెట్టేశాను. చూడండి, జాగ్రత్తగా గమనించండి. మీరు పెట్టిన దగ్గర ఒకవేళ స్టిక్ అవ్వకపోతే కొంచెం చిన్న ఫెవికాల్ రాసి పెట్టచ్చండి. చూడండి, ఇది తీగ. తీగకి అది కొంచెం వేలాడినట్టు ఉండాలి కదా, అందుకని లైట్గా ఫెవికాల్ రాసి అక్కడక్కడ పెట్టాల్సి వచ్చిందనమాట, లేదంటే పడిపోతుంది. లీఫ్లు చుట్టూతా అరేంజ్ చేసుకోవాలి. నా ఛానల్లో ఇంకా చాలా చాలా రకాలు చూపిస్తానండి. బొమ్మలు, ఇంకా నెక్స్ట్ ఇంకా చాలా సోలార్ వుడ్ ఐటమ్స్, ఇంకా అన్నీ ఇంటీరియర్ ఇంట్లో కొత్త కొత్త రకాలు తయారు చేసుకోవడము, ఫ్రేమ్ ఐటము, అన్నిటిని రకాలు కూడా నేను ఛానల్లో చూపిస్తూనే ఉంటాను. తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. చూశారు కదా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇక్కడ కూడా ఒక తీగని అక్కడికక్కడ చుట్టుకుంటూ అరేంజ్ చేశాను అనమాట. ఇది అయిపోయిందండి. దీన్ని నేను ఆరబెట్టేశాను. ఆరబెట్టిన తర్వాత సిక్స్ అవర్స్ ఆరబెట్టిన తర్వాత ఈ విధంగా పెయింట్ వేసుకుంటున్నాను. నా దగ్గర గుమ్మాలకి వేసిన పెయింట్ ఉందండి, అందువలన ఆ పెయింట్ వేసేస్తున్నాను. మీ దగ్గర లేకపోతే మీరు ఈ పెయింట్ కాకుండా Fabric Painting ఉంటుంది కదా, అది ఆ బాటిల్ తీసుకున్నా సరిపోద్దండి. గ్రీన్ కలర్ ఒకటి, గ్రేప్స్ కలర్ వేరే కలర్ ఉంటుంది, నేను చెప్తాను. ఈ గ్రీన్ కలర్ తీసుకున్నాక ఇది ఎలాగా మొత్తం ఆకులకి కాండంకి అంతా వేసేసిన తర్వాత డార్క్ కలరు పెయింట్ ఒకటి తీసుకోవాలండి. తీసుకొని దాని మీద షేడ్ వచ్చినట్టుగా ఇవ్వాలన్నమాట, లేదంటే ఆకు అంత లుక్ రాదు. చిన్న షేడ్ ఇవ్వాలి.
అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి, గ్రేప్స్కి నేను ఏంటంటే చేశాను, బ్లాక్ కొద్దిగా తీసుకొని అలాగే ఈ పర్పుల్ కలర్ తీసుకొని రెండు కలిపి మిక్స్ చేస్తానండి. అంటే బ్లాక్ వన్ ఫోర్త్ ఉంటే పర్పుల్ కలరు మిగతాదనమాట త్రీ ఫోర్త్ కలిపి ఈ విధంగా ఈ గ్రేప్ కలర్ వచ్చేలా చేసి దానికి గ్రేప్స్కి ఆ కలర్ వేసేసాను అనమాట. చాలా బాగా మంచి కలరు, కలర్ కూడా బాగా నప్పిందండి. గ్రేప్స్ రియల్గా గ్రేప్స్ ఉన్నంత కలర్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదా, మొత్తం అంతా వేసేసాను. నెక్స్ట్ పర్పుల్ లైట్గా షేడ్ ఇచ్చానండి, ఆ లుక్ అంటే షైనింగ్ లుక్ రావడం కోసం. ఇంకా అది అయిపోయిందండి. ఇంకా ఏంటంటే పాట్కి కలర్ మార్చేయాలి. ఏంటంటే మట్టి కుండలా అనిపించకూడదు చూసిన వాళ్ళకి. అందుకని చెప్పేసి నేను ఏం చేశానంటే గోల్డ్ పెయింట్ తీసుకున్నానండి. ఇది నాకు హార్డ్వేర్ షాప్లోనే రెండు వందలకి దొరికింది. అయితే నేను ఇది అంతా దీనికి పట్ట చాలా కొంచెం అయితే సరిపోద్ది, అసలు చిన్న బాక్స్ తీసుకున్నా సరిపోద్దండి. నాకు తెలిసి ఒక ఫిఫ్టీ రూపీస్ది తీసుకుంటే సరిపోద్ది. నేను మిగతాది ఇంకా ఏవైనా తయారు చేసినప్పుడు వాడతాను అనుకోండి. వేస్ట్ కాకుండా ఉండాలంటే చిన్నదే తీసుకోండి. చూడండి, పాట్ మొత్తం కూడా మీరు ఈ విధంగా పెయింటింగ్ చేసేసుకోండి. ఆ పైన కూడా లోపలికి పెయింట్ చేసేసుకుంటే అది అసలు మట్టి కుండ అని కూడా తెలియదండి. ఇత్తడి దానిలాగా అనిపిస్తుంది. దానిపైన గ్రేప్స్ అవన్నీ ఎలా వచ్చాయి ఇత్తడి దానికి అని అనిపించినట్టు చూడడానికి చాలా మంచి లుక్ వస్తుందన్నమాట. ఒక కూజ ఒక ఫ్లవర్ వాజ్లా తయారైపోయింది. దాని లోపల ఫ్లవర్స్ అవి పెట్టుకుంటే, ఫ్లవర్ బొకే అది పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ టైం నేను ఫ్లవర్స్ బొకేలు అవి తయారు చేయడం కూడా నేను నేర్పిస్తానండి. చూసారు కదా, బాగుంది కదా. మీరు కూడా తయారు చేసుకొని ఎలా ఉందో చెప్పండి. కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి ఎలా ఉందో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములండి.